అందరికీ నమస్కారం. తాజ్ మహల్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. తాజ్ మహల్ నిర్మాణానికి పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభించి పదహారు వందల యాభై మూడులో పూర్తి చేసినట్లుగా చరిత్ర చెప్తుంది. అప్పట్లో తాజ్ మహల్ లోపలికి వెళ్ళడానికి యమునా నదికి పక్కగా ఒక డోర్ ఉండేది. ఆ తలుపుని రేడియో కార్బన్ డేటింగ్ చేయగా అది షాజహాన్ కంటే ముందు మూడు వందల సంవత్సరాల క్రితం ఉందని తేలింది. దానితో అక్కడ తలుపుని తీయించేసి గోడ కట్టించారు. రాత్రికి రాత్రి అక్కడ గోడ కట్టడానికి గల కారణం ఏంటి? ఆ తీయించిన తలుపులు ఎక్కడ పెట్టించారు? అసలు తాజ్మహల్ షాజహాన్ కట్టించిందా లేదా? ఆగ్రాలో ఉన్న ఐదు శివ మందిరాలలో తాజ్మహల్ కూడా ఒకటని, అది ఆగ్రా ఈశ్వరుని మహాదేవ్ నాగేశ్వర్ మందిర్ అని కొంతమంది వాదిస్తుంటారు. వాదించడమే కాకుండా వాటికి తగిన సాక్ష్యాలను కూడా చూపిస్తున్నారు. వీరి వాదనలో నిజం ఉందా లేదా? ఇది కూడా మతం కోసం జరిగేటువంటి పోరాటంలో ఒక భాగమా? అలాంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదహారు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో షాజహాన్ చక్రవర్తిగా ఉన్న కాలంలో మొఘల్ సామ్రాజ్యం సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండేది. ఆ సమయంలో షాజహాన్ మూడవ భార్య ముంతాజ్ అయినటువంటి ముంతాజ్ తన పద్నాలుగవ సంతానంగా అయినటువంటి బాజియా బేగంకు జన్మనిస్తూ మరణించింది. మరణించే చివరి క్షణాల్లో ఆమె షాజహాన్ను ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవరు చూడనటువంటి అతి సుందరమైనటువంటి సమాధిని నా కోసం కట్టించండి అని కోరిందట. అందుకని ఆవిడ జ్ఞాపకంగా తాజ్మహల్ని కట్టించారట. పార్థివ దేహాన్ని ముందుగా బురాన్పూర్లోని తపతి నది తీరాన ఉన్నటువంటి ప్రదేశంలో సమాధి చేశారట. ఆ తర్వాత ఆరు నెలలకి యమునా నది తీరాన ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ సమాధి చేసి ఆ సమాధి పైన వారి ప్రేమకు గుర్తుగా తాజ్మహల్ని కట్టించారు. తాజ్మహల్ కట్టించడం కోసం షాజహాన్ స్థలాన్ని రాజా జయసింగ్ దగ్గర తీసుకున్నట్లు, దానికి బదులుగా ఆయనకు షరీఫ్ అబాద్ కానుకగా ఇచ్చినట్లు చరిత్ర చెప్తుంది. భారతదేశాన్ని ముస్లింలు పరిపాలించే సమయంలో అప్పటి వరకు ఉన్న హిందూ దేవాలయాల్లో కొన్నిటికి కొట్టినట్లు, మరికొన్నిటికి మసీద్గా మార్చినట్లు కొన్ని చరిత్రలు చెప్తున్నాయి. వీటిని ఆధారంగా చేసుకొని తాజ్మహల్ కూడా ఒక హిందూ దేవాలయం అనేది వారి వాదన. పురుషోత్తం నాగేష్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో తాజ్మహల్ ముందుగా ఒక హిందూ దేవాలయం అని ఏడు వందల యాభైకి పైగా ఆధారాలు చూపుతూ తాజ్మహల్ స్టోరీని ఓ పుస్తకాన్ని కూడా రాశారు. అంతేకాకుండా ఔరంగజేబ్ షాజహాన్కు రాసిన ఓ లేఖలో హిందూ ఆలయం అయినటువంటి తాజ్మహల్ని ముస్లిం కట్టడంగా మార్చినట్లు వివరంగా ఉంది. ఈ విషయం హాప్ అనే పుస్తకంలో కూడా వివరంగా చెప్పబడింది. అయితే అప్పటి ప్రభుత్వం హాప్ అనే పుస్తకాన్ని నిషేధించడం వల్ల ముంతాజ్ సమాధితో పాటు ఈ విషయాలన్నీ కూడా సమాధి చేయబడ్డాయి. మరి అసలు తాజ్మహల్ హిందూ దేవాలయం అనే ఆలోచన మొట్టమొదటిసారిగా ఎలా వచ్చింది? ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తాజ్మహల్లో మహిళ అనే పదాన్ని హిందువులు మందిరాలకి వాడతారు. ఈ ప్రపంచంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆఫ్రికా వరకు ఏ దేశాన్ని తీసుకున్నా మహల్ అనే పదాన్ని ముస్లింలు వాడరు. కానీ కొంతమంది ముస్లింలు దీనిపై కూడా అనేక రకాల వాదనలు తీసుకొచ్చారు. ముంతాజ్ అసలు పేరు ముంతాజ్ మహల్.
అని, అందువల్ల తాజ్ మహల్గా మారిందని చెప్తుంటారు. కానీ చరిత్ర చెప్తున్న ఆధారాల ప్రకారం ముంతాజ్ అసలు పేరు ముంతాజ్ ఫుల్ జమానీ ముంతాజ్ మహల్. పోనీ వారు చెప్పింది నిజం అనుకున్న ముంతాజ్లో ముమ్ ఎందుకు తీసేశారు? పైగా తాజ్ మహల్ని టీఏజీ అని రాస్తున్నారు, కానీ ముంతాజ్లో తాజ్ టీఏజీగా ఉంటుంది. దీన్ని కూడా ఎందుకు మార్చారు? వీటికి సమాధానాలు లేవు. తాజ్ మహల్ అసలు పేరు తేజో మహాలయ. ఇదొక శివుని యొక్క ఆలయం. ఆగ్రాలో ఐదు ప్రసిద్ధ శివ ఆలయాలు ఉన్నట్టుగా పురాణాలు చెప్పబడింది. కానీ ప్రస్తుతానికి నాలుగు శివాలయాలు కనిపిస్తున్నాయి. మొదటిది బల్కేశ్వర్, రెండవది పృథ్వీనాథ్, మూడవది కామేశ్వర్, నాలుగవది రాజరాజేశ్వరి. మరి ఐదవ దేవాలయం ఏమైంది? ఐదవ దేవాలయం పేరు నాగనాగేశ్వర్ అని దేవతల శిల్పి విశ్వకర్మ తేజేశ్వర్ విగ్రహాన్ని గురించి తేజ్ మహాలింగేశ్వర్ విగ్రహం తాజ్మహల్లో ఉందని చెప్పారు. కాలక్రమేణా ఈ తేజ్ నాగేశ్వర్ ఆలయాన్ని తాజ్ మహల్గా మార్చేశారు. నిజానికి ఈ అగ్రేశ్వర్ పేరు మీదే అయిన దేహానికి ఆగ్రా అని పేరు వచ్చింది. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఆగ్రా మాత్రం ఇప్పటికీ పదిలంగానే ఉంది. నగరానికి ఆ పేరు తెచ్చిపెట్టిన అగ్రేశ్వర్ దేవాలయం మాత్రం మాయమైపోయింది. అటు ఔరంగజేబ్ ఇటు షాజహాన్ రాసిన ఏ గ్రంథాల్లోనూ తాజ్మహల్ ప్రస్తావన లేదు. ఏ రాజైనా సరే చిన్న చిన్న విషయాలు చేసినా కూడా గొప్ప గొప్పగా చెప్పే కవులు ఇంత గొప్ప కట్టడం కట్టించిన ఈ విషయాన్ని రాయడం మర్చిపోయారంటే ఆశ్చర్యంగానే ఉంది. దీన్ని బట్టి దీని వెనకాల ఉన్న రహస్యం అర్థమవుతుంది కూడా. ఆదాబ్ అల్లం కీరాయ్ ఇలాంటి గ్రంథాల్లో కూడా ఔరంగజేబ్ తన తండ్రికి రాసినటువంటి లేఖల ప్రస్తావన ఉంది. ఆ లేఖల భవనం చాలా అద్భుతంగా ఉంది. గోడలు పాతబడి నీళ్లు కారుతున్నాయి, మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది అని రాస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఆ భవనం ముందు నుంచే ఉంది అని అర్థమవుతుంది. తాజ్ మహల్ కి నాలుగు కిలోమీటర్ల దూరంలో బాటేశ్వర్ అనే ప్రాంతం ఉంది. పంతొమ్మిది వందల అప్పటి ఆర్కియాలజీ డైరెక్టర్ అయిన చూయింగ్ గమ్ అక్కడ తవ్వకాలు జరపగా అక్కడ ఒక శిలా శాసనం బయటపడింది. దాని ప్రకారం అప్పటి రాజు అయినటువంటి చంద్రత్రయ రాజు దేవుడు తన కుమారుడు పరమార్థ దేవుని చేత రెండు దేవాలయాలను కట్టించాడు. ఒకటి విష్ణు భగవానుడు అయితే మరొకటి శివ భగవానుడు. ఆ శివ భగవానుడు దేవాలయమే ఇప్పుడు తాజ్ మహల్గా మారింది. కొంతమంది భావిస్తున్నారు ఆ శిల శాసనం పదకొండు వందల యాభై ఆరు సంవత్సరంలో లిఖించబడిందని. దాన్ని బట్టి చూస్తే తాజ్ మహల్ పదకొండు వందల యాభై ఆరు సంవత్సరంలో పరమార్థం దేవుని చేత కట్టించబడిందని తెలుస్తుంది. మన పూర్వీకులు చాలా తెలివిగా ఇలాంటి పని ఏదో చేస్తారని తెలిసి ముందుగానే ఇలాంటి శిలాశాసనాలు రాయించి బాటేశ్వర్లో భద్రపరిచారు. హిందువుల వాదన ఇప్పటికీ ఏంటంటే ఆ శిలాశాసనాన్ని మనం లక్నో మ్యూజియంలో టాప్ ఫ్లోర్లో చూడవచ్చు. అందుకనే కావచ్చు తాజ్ మహల్ అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి గదులను షాజహాన్ మూసివేయించారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే షాజహాన్ పాలన ముగిసి కొన్ని వందల సంవత్సరాలు అయినప్పటికీ మన ప్రభుత్వాలు ఇప్పటికి కూడా ఆ గదులు తెరిపించే ప్రయత్నం చేయకపోవడం. ఇక నిర్మాణం విషయంలో వెళ్తే ఏడంతస్తుల అండర్ గ్రౌండ్ భవనము, ఇరవై రెండు అపార్ట్మెంట్లు, ఐదు వందల గదులు, ఇంటీరియర్ వాటర్ ఫాల్, విశాలమైనటువంటి ప్రాంగణం, గెస్ట్ రూమ్లో మ్యూజిక్ హౌస్, పశువుల పాక రక్షణ వ్యవస్థ, ఇవన్నీ ఒక సమాధిలో ఉంటాయా? ఇవన్నిటిని జాగ్రత్తగా పరిశీలిస్తే తాజ్ మహల్ సమాధి కాదని తెలుస్తుంది. ఇంకా తాజ్ మహల్ నిర్మాణానికి కారణమని చెప్తున్న ముంతాజ్ పై ఉన్న ప్రేమలోకి వెళ్తే ఒకరిపై ఉండే ప్రేమ అంటారు, కానీ విచ్చలవీడిగా పెంచితే దాన్ని ప్రేమ అనరు. అసలు వారి జీవితాలు తీసుకుంటే ఆవిడ మరణం ముందు కానీ మరణం తర్వాత కానీ షాజహాన్ భగ్న ప్రేమికుడిగా ఉన్నట్లు ఎక్కడ చెప్పబడలేదు.
ఎన్నో పెళ్లిళ్ళు చేసుకున్నారు. రోమియో జూలియట్, లైలా మజ్ను, జోధా అక్బర్ లాగా షాజహాన్ ప్రేమ కూడా ప్రచారాన్ని పొందింది. అయితే ఇది నిజమైన ప్రేమ కాకపోవడమే బాధాకరం. అప్పటి వరకు ముస్లిం సమాజంలోకి చెప్పులు విడిచిపెట్టి వెళ్లే ఆచారం వారికి లేదు. అప్పటి నుంచి షాజహాన్ దాన్ని అమల్లోకి తెచ్చారు. దీని వెనుక అసలు రహస్యం ఏంటనే అనుమానాలు కూడా వచ్చాయి. హిందూ దేవుడిపై నమ్మకం లేకపోయినా భయంతో కింద శివాలయం ఉంది కనుక ఆ నియమాన్ని షాజహాన్ పెట్టుంటారు అనే వాదనలు ఉన్నాయి. ఇప్పుడు నేను తాజ్మహల్ని కాను తేజ మహాలయ అని భవనం మూగగా ఘోషిస్తూ చూపిస్తున్న ఆధారాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల పదకొండులో విన్సెంట్ మార్ట్ తాజ్మహల్కి ఫోటో తీసి మిస్టర్ ఆఫ్ ఇండియా ఫైనాన్స్ అనే పుస్తకంలో చెప్పడం జరిగింది. తాజ్మహల్ రూపురేఖలు మార్చగలిగారు కానీ పుస్తకాన్ని మాత్రం మార్చలేకపోయారు. ఈ పుస్తకం ద్వారా ఆయన తీసిన ఫోటోలను గనక గమనిస్తే యమునా నది కింద ఉన్నటువంటి తాజ్మహల్లో రెండు బేస్మెంట్ ఫ్లోర్లు కనిపిస్తుంటాయి. ఆ బేస్మెంట్లోకి వెళ్ళడానికి ఓ ప్రత్యేక మార్గం కూడా ఉంది. ఆ మార్గానికి ఎరుపు రంగు ఫ్లోర్తో ఒక గోడను కూడా కట్టారు. ఇంటికి వెళ్ళడానికి మెట్లు కూడా ఉన్నాయి. వాటి ద్వారా కిందకి దిగితే మనకి ఇరవై రెండు ఫ్లోర్లు అపార్ట్మెంట్ కూడా కనిపిస్తుంది. తాజ్మహల్ కింద ఐదు వందల గదులు ఉన్నాయి. కానీ మనం మాత్రం ఆ కిందికి వెళ్ళలేము. ఏఎస్ఐ వారు ఆ ద్వారాలను మూసేశారు. మరొక ద్వారం చెక్క తలుపుతో మూసివేయబడి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అమెరికన్ సైంటిస్ట్ మార్వెల్ ఈ చెక్క తలుపుల నుంచి ఒక చెక్కని శాంపిల్గా తీసుకొని ల్యాబొరేటరీలో కార్బన్ డేటింగ్ చేయగా అది షాజహాన్ కంటే మూడు వందల సంవత్సరాల క్రితమే ఉందని తేలింది. అతని ద్వారా ఈ విషయం ప్రపంచానికి తెలిసిందో లేదో వెంటనే అప్పటి ప్రభుత్వం ఆ చెక్క తలుపులు తీయించేసి అక్కడ ఇటుకలతో గోడ కట్టించేశారు. పరిశోధనలో ఏదైనా కొత్త విషయం తేలినప్పుడు ప్రభుత్వం మరింత ఆసక్తిగా పరిశోధన జరిపించాలి. కానీ ఇలా నిజాన్ని మరుగున పడే ఏర్పాటు చేయడం వెనుక రకరకాల అనుమానాలు బయటపడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక సామాన్య వ్యక్తి కుతూహలంతో ఆ గోడకు రంధ్రం చేయగా టార్చ్ లైట్తో లోపల ఏముందో చూసే ప్రయత్నం చేశాడు. అది ఒక విశాలవంతనమైనటువంటి హాలు. లోపల పిల్లర్ల పైన హిందూ దేవతామూర్తులకు సంబంధించినటువంటి విగ్రహాలు కనిపించాయి. అంతేకాకుండా ఒక పెద్ద శివలింగం కూడా కనిపించిందట. ఏఎస్ఐ ఆ ఐదు గదులకు సీజ్ చేసి ఉంచింది. ఆ గదిలోని తిరిగితే దేశమంతా మత కల్లోలాలు చెలరేగుతాయి అని ప్రభుత్వం భయం కావచ్చు. తాజ్మహల్ ఎంట్రన్స్ ఉత్తర దిశగా ఉంటుంది. ఒకవేళ నిజంగా అది ఇస్లామిక్ కట్టడం అయితే దాని ఎంట్రన్స్ పడమటి దిశగా ఉండాలి. అపార్ట్మెంట్ లాంటి గదుల మధ్యలో బావి లాంటి నిర్మాణం. ఈ గదుల్లో హిందూ రాజుల వజ్రాలు, వైడూర్యాలు, ధనాన్ని దాచి ఉంచేవారు. ఎటు నుంచి చూసినా ఇది హిందూ నిర్మాణమే అని తెలుస్తుంది. శత్రువుల అక్రమ దాడులు చేసినప్పుడు ధనాన్ని ఈ గదుల గుండా బావిలో పడేసేవారు. మరియు పరిస్థితులు చక్కబడిన తర్వాత ఆ ధనాన్ని తెచ్చుకునేవారు. బావిలో ఉన్న నీరు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ నీటిలో సూర్యుడి యొక్క ప్రతిబింబం కూడా కనిపిస్తుంటుంది. మా ఇంటి దగ్గర ఇలాంటి బావిని ప్రకటించాల్సిన అవసరం సమాజానికి ఏముంది? ఇక తాజ్మహల్ చివరి భాగాన్ని చూస్తే అది ఇస్లామిక్ కట్టడమే అనే విధానంగా కనిపిస్తుంది. కానీ ఆ చివరి భాగాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే పైన ఒక పువ్వు గుర్తు లాంటిది కనిపిస్తుంది. ఆ హిందూ దేవాలయాలకి ప్రతీకమైనటువంటి గుర్తుని చూసినట్లయితే చంద్రుడు సగంగా ఉన్నటువంటి నెలవంక, దానిపైన కలసము, దాని చుట్టూ మామిడి ఆకులు, కానీ లోపల కొబ్బరికాయ. ఏ సాంప్రదాయాన్ని సూచిస్తుందని ఎవరిని అడిగినా వెంటనే చెప్పే సమాధానం హిందూ ధర్మం.
ఆ చిహ్నాన్ని ఎవరైనా తర్వాత నిర్మించారు ఏమో కానీ తాజ్మహల్ నాలుగు వైపులున్న మార్బుల్ ఫ్లోర్ల పైన ఎరుపు రంగులో కలువ పూలు తెలుపు రంగులో కనిపిస్తూ ఉంటాయి. వీటిని షాజహాన్ ఎలా కట్టించారు? ఈ మసీద్ దగ్గర ఇలాంటి వాటిని మనం చూడలేదు. పైగా ఈ సమాధ్ దగ్గర వీళ్ళు సంగీత కచేరీలు చేస్తుంటారు. ముస్లిం సాంప్రదాయంలోనూ సమాధ్ దగ్గర మౌనం పాటించడమే కానీ కచేరీలు చేయడం మనం చూడలేదు. ఇలా ఈ కట్టడంలో ఏ మూల చూసినా కూడా హిందూ దేవాలయం అనడానికి ఎన్నో ఆధారాలు కనిపిస్తున్నాయి. అయినా మనం దానిని ముస్లిం కట్టడంగానే భావిస్తూ ఉన్నాం. షాజహాన్ ముంతాజ్ వారి సమాధులు చూసినా కూడా పై భాగంలో కూడా చతుర్భుజ ఆకారంలో ఉన్నటువంటి ఆనవాలు కనిపిస్తుంటాయి. అవి కూడా ముస్లిం సంప్రదాయానికి విరుద్ధమైనవని తెలుస్తుంది. సో ఇది ముస్లిం చక్రవర్తులు కట్టిన కట్టడం లేదా లేదా కొన్ని వందల సంవత్సరాల క్రితమే నిర్మింపబడినటువంటి ఈశ్వర దేవాలయం అనేది ప్రభుత్వం ప్రజలకి తేల్చాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.